ప్రభుత్వ ఉద్యోగం సంపాదించావా మేము ఆఫీసర్లుగా రిక్రూట్ అయినటువంటి వ్యక్తులు మమ్మల్ని మాట్లాడుతున్నావు జాగ్రత్త నిన్ను ప్రజలు తరిమి కొడతారు ఏమనుకుంటున్నావో తస్మాత్ నేను నీ యొక్క జాతకం బయట పెట్టాలంటే నా విఘ్నత నాకు అడ్డొస్తా ఉంది విఘ్నత కలిగినటువంటి వ్యక్తిని ఏమండి ఒక చదువుకున్న దళిత మహిళని బందిపోటు అంటావా ఎక్కడ రాను బందిపోటు చెప్పి ఏం చేసావు మా చరిత్ర నీకేం తెలుసు ముప్పై ఏళ్ళుగా ఇక్కడే ఉన్నావు నువ్వు వచ్చి మా ఎగిరి వచ్చి ఇక్కడ వలస పక్షిగా వచ్చి మా మీద ఏదో అవాకులు చవాకులు పెడుతున్నావు శ్రీనివాస్ కబడ్తా నీ చేతకం మొత్తం కూడా బయట పెడతా నువ్వు అనుకుంటున్నామేమో నీకులాగా నేను వసూలు రాజాని కాదు చందాల మీద బ్రతికేవాడిని కాదు స్వయం కృష్ణం వచ్చినటువంటి స్వామిదాస్ స్వామిదాస్ తెరిచిన పుస్తకం జాగ్రత్తగా మసులుకో జాగ్రత్తగా ఉండు నువ్వు అనుకుంటున్నా నా అనుచరులు కానీ మా కార్యకర్తలు కానీ కన్నీరు చేస్తే ఎక్కడ కూడా తిరగలేవు నువ్వు కానీ ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ఉంది కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా నీ సంగతి ఏంటో తెలుస్తావు ప్రజలు తెలుస్తారు నువ్వు ఇక్కడ సీటు తీసుకుంది ఎందుకయ్యా నువ్వు సంపాదించుకొని సందాలు వచ్చలు చేసుకొని ఎక్కడికో పోయి హైదరాబాద్లో పెట్టుకుంటారు ఈ రాష్ట్రంలో కాదు అమరావతి కాదు అది ఒక పూచి నీకు బతుకుదేరు ఇచ్చింది అమరావతి నీకు ఆ అమరావతి కమిటీ నీకు నెల నెల పే నుంచి కానీ కూడా బయట పెడతా నుప్పు స్వామిదాస్ అనేవాడు నుప్పు సూర్యుడి మీద ఉమ్మేస్తే నీ ముఖం మీద పడుద్ది శ్రీనివాస్ నా ఓపికను పరీక్షించొద్దు వ్యక్తిగత విమర్శలు తెలిసి తెలియక మాట్లాడుతున్నావు నువ్వు ఎంత మాట్లాడితే అంత ప్రజలు రెచ్చిపోతారు నువ్వు అనుకుంటున్నావేమో నేను తిరగనీరు కూడా కబర్దార్ అని చెప్పి తెలియజేసుకుంటూ అవాకులు చవాకులు మానుకో పద్ధతిగా మాట్లాడు విజ్ఞత లేదా నీకు ఒక చదువుకున్న మహిళని ఆమె ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక మచ్చగూడ లేకోకుండా జిల్లా పరిషత్తు పరిపాలించి మీ అధినేత అయిన చంద్రబాబుతో శాసి కల్పించుకున్నటువంటి మహిళని కావాలని అడుగు నీ పక్కన ఉన్న నాయకులను అడుగు మీ నాయకుడిని అడుగు మా నీతి నిజాయితీ నచ్చే మా యొక్క ప్రవర్తన నచ్చే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం నాకు కల్పించారు నీకులా కాదు ఆ రోజు స్వర్గ ఎన్టీ రామారావు గారు నా క్యారెక్టర్ క్యాలిబర్ నా యొక్క విద్యార్థి నాయకత్వ లక్షణాల వల్ల ఆయన పిలిచి చీటిచ్చారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిపించుకొని మాట్లాడి నాకు బాధ్యతలు అప్పచెప్పారు నీకులా కాదు నీకులాగా బ్లాక్ మెయిల్ కాదు నీకులాగా మరి ఏదో చందాలు అసలు రాజే కాదు రోజు నీ కాల్ డేటా బయట పెట్టవా నువ్వు రోజు చందాలు ఎక్కడిక అమెరికాలో ఫోన్ చేస్తున్నావు రాత్రులు మొత్తం కూడా ఎవడెవడు ఫోన్ చేస్తున్నావో నాకు తెలుసు వాళ్ళు కూడా నాతో మాట్లాడుతున్నారు నాకు అంతర్జాతీయ సంబంధాలు ఉన్నాయి నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు అసలు ఇది వ్యక్తిగత జీవితం నీ భార్య వ్యక్తిగత జీవితంలో కానీ నీ పెళ్లి విషయంలో కానీ నీ విద్య దశ విషయంలో కానీ లేకపోతే నీ రాజకీయ విషయంలో కానీ నేను రాలేదు రాను నువ్వు అప్ల ప్రభుత్వ ఉద్యోగం సంపాదించలేక నువ్వు ఏదో పా మాట్లా కాబట్టి పా పాఠాలు చెప్పుకుంటూ పిరిడి కింద తీసుకుని నువ్వు మమ్మల్ని గస్టెడ్ ఆఫీసర్లుగా చేస్తూ ప్రజాస్వామ్యం కోసం త్యాగం చేసి వచ్చినట్టు మమ్మల్ని విమర్శిస్తావా జాగ్రత్తగా ఉండు అని చెప్పి తెలియజేసుకుంటూ హెచ్చరిక చేస్తూ ఉన్నావు మా కార్యకర్తలు రెచ్చిపోతూ ఉన్నారు నన్ను చాలా మరి మా వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు అయినా నేను రెచ్చిపోను ప్రజాస్వామ్యం ఇది కానీ వ్యక్తిగత టార్గెట్లు మాని నీ పాలసీలు సిద్ధాంతాలు చెప్పు మేము కూడా నీ కుటుంబం తోలికి రాము నీ భార్య జోలికి రాం ఎవరి జోలికి రాము మేము అలాంటి కుసంస్కారం మాకు లేదు నీ హెచ్చరిక చేస్తూ ఉన్నాను మరొకసారి ఇది పునరావృతం అయితే నీకు ఏ శాస్తి జరుగుద్దో ప్రజలు ఏం చెప్తారో బుద్ధి అది తెలుసుకో ఎలక్షన్ అయిన తర్వాత మాట్లాడదాం కాదు